ఈ వీడియో ఎవరైతే డబ్బులు ఎక్కువ ఇన్వెస్ట్ చేసి డిజైన్స్ తీసుకోలేకుండా ఉంటారో వాళ్ళ కోసం మాత్రమేనండి. చూడండి, ఈ ఫీల్డ్లోకి వచ్చాక నాకు చాలా విషయాలు తెలిసాయండి. ఇంకా కూడా పది రూపాయలు వంద రూపాయలతో సమానంగా భావించే వాళ్ళు చాలామంది ఉన్నారు. నా వంతు నేను ఎంతవరకు చేయగలుగుతానో ఆలోచించి నా వంతు నేను చేయాలనేసి ఒక మంచి చేయాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఇప్పుడు మీరు ఇది చూస్తున్నారు కదా, ఇది ఒక బేసిక్ త్రీ డీ రెండరు. ఇల్లు కట్టుకునే ముందరే మనం ఈ విధంగా చేసుకోవచ్చు. నేను తక్కువ బడ్జెట్లో మీకు హౌస్ ప్లాను విత్ ఈ విధంగా ఒక బేసిక్ డిజైను మీకు అర్థమయ్యేలాగా నేను తక్కువ బడ్జెట్లో అయితే చేసేయగలను. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నది వచ్చి ఇరవై ఐదు అడుగులు పొడవు, నలభై అడుగులు పొడవు ప్లాన్ ఇది. దీనికి హౌస్ ప్లాను ఇప్పుడు ఈ డిజైన్ ఇవ్వడానికి నేను రెండు వేల ఐదు వందలు అయితే తీసుకున్నానండి. ఇప్పుడు స్క్రీన్ మీద చూపిస్తున్నాను, ఇది హై రెండర్. ఇది మేము ఈ విధంగా డిజైన్ చేయాలి అంటే దాదాపు స్క్వేర్ ఫీట్ ఫైవ్ రూపీస్ నుంచి టెన్ రూపీస్ తీసుకుంటాం. అంటే ఒక డబుల్ బెడ్రూమ్ డిజైన్ చేసేదానికి దాదాపు మీకు పది ఇరవై వేలు అవుతుంది. సో నా వంతు నా దగ్గర డబ్బులున్నా నేను ఎక్కువ ఇన్వెస్ట్ చేయదలుచుకోను. అలా ఉన్న వాళ్ళకి అందరి కోసం చేస్తున్నాను. సో నా వంతు నేను ఇదైతే చేయగలుగుతాను. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే వెంటనే ప్రొఫైల్లో విజిట్ చేయండి. నా కాంటాక్ట్ వాట్సాప్ నెంబర్ ఉంటుంది. వాట్సాప్ నెంబర్లో మీ ల్యాండ్ ఫోటోలు, మీ యొక్క సైజ్ మెజర్మెంట్ నాకు సెండ్ చేయండి. Duplex, double G plus one ఇలా కావాలనుకుంటే దానికి ఇంకో కొంచెం అమౌంట్ అయితే అవుతుంది. సో బేసిక్గా సింగిల్ ఫ్లోర్కి అయితే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటాను.